యొక్క ప్రాంతానికి రావడం, ఆమె ఎలక్షన్ క్యాంపెయిన్ చేయడం మనకందరికీ ఒక ఉత్తేజకరమైనటువంటి తీసుకురావడం, ప్రజలలో ఒక ఉప్పు ఉవ్వెత్తున ఒక మైనార్టీలలో ఏదైతే మనకు ఉన్నటువంటి అపోహలు ఉన్నాయో ఆ అపోహలు దూరం చేయడానికి అందరికీ కూడా ఒక మంచి సందేశం ఇవ్వడం కోసము అనేక ప్రాంతాలు మేడంతో నేను తిరిగాను. ఆమె విషయాలన్నీ కూడా మైనారిటీకి ఏం కావాలి అన్నటువంటిది ఒక గైడెన్స్ తయారు చేసుకొని ఆయన మళ్ళీ సీఎం సార్ గారికి కూడా తెలియజేస్తామని చెప్పినారు. మీ యొక్క సందేశాలు ఏమన్నా ఉంటే, ఇబ్బందులు ఏమన్నా ఉంటే మేడం గారికి తెలియజేస్తే ఆ యొక్క నోట్ ఆ యొక్క విషయాలు నోటెడ్ చేసుకుని ఆ యొక్క ప్రాంత వాసులకు న్యాయం చేసే విధంగా కృషి చేస్తారు. అయితే సోదరులారా, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మైనార్టీలకు ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే అలవెన్సెస్ పార్టీ ఉన్నదో దాన్ని దీన్ని దూరం చేయాలని చెప్పేసి ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా మనకు దూరం చేయాలని ఇంత ఆక్రోశ మన పైన ఉండాలంటే ఒకసారి ఆలోచించాలి. ఈ యొక్క పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి మనం ఆలోచిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు నేను మేలు చేసి ఉంటే నా యొక్క మీ యొక్క ఓటు నాకు వేసి గెలిపించండి, లేకపోతే మాకు అవసరం లేదు అన్నట్టు చెప్పిన నాయకుడు ఎవరైనా గొప్ప నాయకుడు ఉన్నట్టే ఒక జగన్మోహన్ రెడ్డి. అయితే జగ చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే విధంగా చెప్పాలదలుచుకుంటేది ఏమంటే, ఎప్పుడన్నా కానీ నేను గత ప్రభుత్వంలో ఇన్ని సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను మేలు చేసి ఉంటే ఒక ఓటు నాకు వేటు వేసి గెలిపించండి సీఎం అభ్యర్థిగా అంటే కనీసం ఆ మాట మాట్లాడలేని వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క గొప్పతనం ఏమంటే, నేను మేలు చేసి ఉంటే మళ్ళీ నన్ను చీఫ్ మినిస్టర్గా నన్ను ఎన్నుకోవడం అంటే ఇది గొప్ప మాట. అయితే అల్హమ్దుల్లా మళ్ళీ మనం ఆయన చీఫ్ మినిస్టర్గా చూడాలని, సీఎంగా చూడాలని మన యొక్క ఆకాంక్ష, మేడం యొక్క ఆకాంక్ష, ఆయన ఆయన యొక్క గెలుపు కోసము, శ్రీకాంత్ రెడ్డి అన్న గెలుపు కోసము ఆయన మేడం గారు అల్హమ్దుల్లా ప్రతి ఒక్క ప్రాంతము తిరిగి మన యొక్క మైనార్టీల ఉత్తేజాన్ని తీసుకురావాలని చెప్పి ఈ రోజు రావడము చాలా సంతోషకరము. ఆయనకైతే చాలా చాలా ధన్యవాదాలు. ఈ యొక్క నాయకత్వంలో మనకు ఒక నాయకత్వం అంటూ వచ్చింది. ఈ రోజు మనకు ఒక సంతోషకరమైన విషయం అని ఇక్కడ వచ్చినటువంటి ముస్లిం సోదరులకు అందరికీ కూడా జజాకల్లా ఖైర్, ఆసనాలు జజా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.